కాస్త డిఫరెంట్గా బేబీకార్న్ ఫ్రై రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. దీనికోసం బేబీకార్న్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దీన్ని చక్కగా రౌండ్గా ముక్కలు కట్ చేసేసుకున్నాను నేను. ఈ ముక్కలన్నిటిని కుక్కర్లోకి వేసేసుకుని కాస్త వాటర్ వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్ట్రైన్ చేసి ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైకి నేను ఏం చేశానంటే మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుని అందులో గుప్పుడు కరివేపాకు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాను నేను. నేను కరివేపాకు అయితే లేతదే వేసుకున్నానండి. డిఫరెంట్గా అని చెప్పాను కదా, ఇలాగా కరివేపాకుతో చేసి చూశాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టుకున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు వేసాను, కాస్త కరివేపాకు కూడా వేసి చిటపట్లాడిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్నాను కదా కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్, అది కూడా వేసేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి బాగా వేయించుకోవాలి. ఇది సైడ్ డిష్గా అయితే చాలా బాగుందండి. సాంబార్లోకి, పప్పులోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంది. అంతే కదండి, చాలా ఆరోగ్యం కూడా కదా. కరివేపాకు తినని వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చేసి పెడితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను బేబీ కార్న్ ముక్కలు కూడా వేసేసాను. ఈ బేబీ కార్న్లో ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఈ బేబీ కార్న్ ఉడికించేటప్పుడు ఉప్పు వేయలేదు, అలాగే కరివేపాకు పౌడర్ పేస్ట్లో కూడా నేను సాల్ట్ వేయలేదండి. డైరెక్ట్గా కూరలోనే వేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని బాగా మగ్గించుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గించుకున్నానండి. చూసారుగా, కూర అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే హెల్దీ అయిన ఈ baby corn Korean curry leaves fry రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.